యాదగిరి గుట్టపైన భక్తులు నిద్ర కోసం ఏర్పాటు చేయనున్న డార్మెంటరీ హాల్ ని ప్రభుత్వ వీప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్లాయిలయ్య అధికారులతో కలిసి ప్రారంభించారు గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకుని రాత్రి నిద్ర చేసే విధంగా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకుని భక్తుల సౌకర్యార్థం షెడ్ నిర్మాణం చేయనున్నట్లు పేర్కొన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొంభై రోజులన్నీ ఎవరిటో పూర్వం చేస్తామని గతంలో మాటించి అంచెలంచెలుగా ఇప్పటికే గత సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగా ఒక ఐదు పనులను ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం మొదటగా ఆటోలం కుటుంబానికి పైకెక్కించి భక్తులకు ఇబ్బంది లేకుండా కొండ మీద ఉన్నటువంటి వాళ్ళకు జీవనోపాధి కల్పించుకుంటూ భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఆటో కార్మికులకు అసౌకర్యం లేకుండా ఆటోలు అనుమతించడం జరిగింది రెండవది కొబ్బరికాయలు కూడా ప్రతి భక్తుడు మొక్కు దూర్చుకునే విధంగా అది కూడా స్టార్ట్ చేసినాం మూడవదిగా సనాతన ధర్మం ప్రతి ఒక్కరూ కొండపైన స్వామివారి సన్నిధిలో నిద్ర చేసే విధంగా సుమారు ఒక వెయ్యి మంది నిద్ర చేసే విధంగా ఈరోజు డార్మిట్రాలతో పాటు వేసవిలో ప్రతి ఒక్కరు కూడా చలవ పందిరి కిందనే దర్శనం చేసుకొని చలవ పందిరి కిందనే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా ఇలా అరవై ఆరు లక్షలతోటి క్యూ క్యాంప్లెక్స్ సంబంధించి చలువ పందికి సంబంధించి శంకుస్థాపన చేయడం జరిగింది బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా గత పాత సాంప్రదాయాల ప్రకారం వాసు ప్రకారం ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా మార్చి సుమారు ఒక పదివేల మంది కళ్యాణ్ తిలకించే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది యారుట అభివృద్ధితో పాటు పాత సాంప్రదాయాలను కట్టుబాట్లను కూడా మళ్ళీ పునరుద్ధరించి యారుట పూర్వ చేస్తామని మాటించి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేయడం ఇలా సంగీత భవనాన్ని కూడా ఓపెన్ చేసి భక్తులకు కానీ ఇక్కడ వచ్చే యాత్రికులందరూ కూడా ఆ సంగీత భవనంలో స్వామివారి కీర్తనలతో పాటు భజనలు కూడా ప్రారంభించడం జరిగింది నిజంగా గత పదిహేను ఇరవై సంవత్సరాల కింద సాంప్రదాయాన్ని కూడా ఒక్కొక్కటిగా పునరించడం గౌరవ ముఖ్యమంత్రి మొన్న వచ్చి ఈ ఆరుటకు ప్రత్యేకంగా నిధులు ఇస్తాను ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్ఎన్బి మినిస్టర్ కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో జిల్లా మంత్రుల సహకారంతో తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో యార్టం పూర్వం తెచ్చి అన్ని అభివృద్ధి ముందుకు పోతున్నాం కాబట్టి ఇవాళ డార్మెంట్రాతో పాటు సంగీత భవనాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది ఓ ప్రారంభించడం జరిగింది అదేవిధంగా చలవు పంద్రులకు కూడా పర్మనెంట్ స్ట్రక్చర్గా ఇవాళ ప్రారంభించడం భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు వీటితో పాటు వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలతో పాటు వాటర్ ఫెసిలిటీ బ్యాటరింగ్ పార్ట్మెంట్ ఫెసిలిటీ ఇక్కడ అన్ని విధాల వాళ్ళ వసతి కల్పించి బ్రహ్మోత్సవాలను అంగరంగంగా వైభవంగా చేస్తున్నాం పద్దెనిమిది తారీఖు కళ్యాణం పంతొమ్మిది తారీఖు రథోత్సవం రాష్ట్ర నలుగురుల దేశంలో నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం